కాకినాడ కొంగు బంగారంగా వెలుగొందుతున్న శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయంలో అవినీతి భాగోతం భక్తులకు ఆగ్రహాన్ని కలిగిస్తోంది. ప్రతి సంవత్సరం ఆఖరి శ్రావణ శుక్రవారం ఆలయంలో భక్తులచే ఆలయ అధికారుల ఆధ్వర్యంలో వరలక్ష్మి వ్రతం చేయడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ప్రతి సంవత్సరం ఈవో జారీ చేస్తున్న టికెట్లను అనధికారి చైర్మన్గా వ్యవహరిస్తున్న గ్రంథి బాబ్జీ పూజా టికెట్లను భక్తులకు ఇవ్వకుండా వారి అనుచరులకు, వారి దగ్గర బంధువులకు పంచడంతో సాధారణ భక్తులు అసహనం వ్యక్తం చేశారు. కొందరు భక్తులు ఈవో మరియు అనధికారి చైర్మన్ అడిగేందుకు ఆలయంలో ఎదురు చూసినా వారు కనిపించకపోవడంతో వెనుతిరిగారు. ఇది ఏమిటని ప్రశ్నించిన విలేకరులను సైతం మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని పొగరుగా సిబ్బంది సమాధానం ఇవ్వడం కొసమెరిపోయింది. అయితే భక్తులకు సేవ చేసేందుకు వచ్చిన మహిళలను సైతం పట్టించుకోకపోవడం, వారికి కూడా టిక్కెట్లు ఇవ్వకపోవడంతో వారు అసహనం వ్యక్తం చేశారు. ఎంతో మహిమాన్విత ఆలయముగా భక్తులు కొలుస్తున్న శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయంలో ఇటువంటి రాజకీయాలు చేయడం ఏంటి అని పలువురు ప్రశ్నిస్తున్నారు.
లక్ష్మీ వ్రతానికి పాసులు ఇస్తారని వచ్చామండి.
ఎవరు చెప్పారు ఇస్తారండి ఇక్కడ?
నిన్న ఇస్తారని చెప్పారండి, ఇవాళ ఇస్తాము అని చెప్పారండి.
నిన్న పెద్ద సార్ గారు చెప్పారండి ఇస్తామని.
ఎవరు? ఏ సార్ గారు?
సార్ గారి పేరు తెలియదు, నిన్న ఇస్తామమ్మా అన్నారు. నిన్న నిన్న వచ్చామండి.
నిన్న వచ్చారా? నిన్న వచ్చారా మీరు?
నిన్న పొద్దున్న ఆరు గంటలకు వచ్చాము. ఆరు గంటలకు వస్తే ఇంకే లక్షవారం ఇవ్వట్లేదమ్మా, బుధవారం ఇవ్వట్లేదమ్మా, లక్షవారం ఇస్తామమ్మా అని చెప్పారు.
మరి నిన్న ఎవరికి ఇవ్వలేదు.
లక్షవారం నిన్న సగం మందికి ఇచ్చారండి.
మేము వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదండి.
అంటే మీరు ఆరు గంటలకు వచ్చి మీకు పోయి మిగతా సగం వాళ్ళకి ఎవరికి ఇచ్చారు?
సగం వాళ్ళకంటే అండి మాకంటే మేము ముందు వచ్చామంటే మధ్య మధ్యలో దూరిపోయిన వాళ్ళు చూసి ఇచ్చారండి.
అంటే రికమెండేషన్ వాళ్ళకి ఇచ్చారు. పెద్దోళ్ళ ఎవరైనా చెప్తే రికమెండ్ చేస్తే ఇచ్చారు, సామాన్యులకి ఎవరు ఇవ్వలేదు.
అవునండి, ఇచ్చారండి. మాకెవరికి ఇవ్వలేదు సార్.
నిన్న ఆరు గంటలకు వచ్చారు, ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
నిన్న ఏడు గంటలకు వచ్చామండి.
అయినా కూడా మీకు ఎవరు రెస్పాండ్ లేరు.
లేదు సార్.
పలానా టైంకి రండి, ఆ టైంకి ఇస్తారన్న రెస్పాన్సిబిలిటీ లేదండి గుళ్ళు దేవస్థానంలో.
అన్నీ చేసుకున్నామండి అమ్మవారికి దేవుడి మందిరం అని.
మీరు ఎప్పుడు వచ్చారమ్మా టికెట్కి?
నేను సోమవారం నుంచి వస్తున్నానండి.
గత సోమవారం.
గురువు గారిని గురువు గారిని అడుగుతున్నాను, విజయ శర్మ గారిని అందరినీ.
ఏమన్నారు?
తెలియదండి, నిన్న వచ్చి కూర్చున్నారు అన్నారు అంతే, టైం చెప్పట్లేదు.
అంటే ఎవరికీ తెలియదు.
ఇంకా పని పర్మిషన్ వదిలేసి ఇంకా పని చేసుకుని అలా నిద్రలేకపోయినా వచ్చి కూర్చుంటున్నామండి.
ఏదేమైనా రికమెండేషన్ ఉంటే వస్తుంది టికెట్ ఇక్కడ,
ఏం మరండి, అమ్మదయ్య అంత అండి, అంతే అమ్మదయ్య.
అంతే. లేదా పబ్లిక్ అయితే ఇవ్వట్లేదు. మీరు గత సోమవారం నుంచి తిరిగినా కానీ మీకు టికెట్ లేదు ఇక్కడ.
మూడు రోజుల నుంచి తిరుగుతున్నామండి.
ఇచ్చారా?
నిన్న వచ్చామండి, మొన్న వచ్చాము. అది కాకుండా టైం పలానా టైం ఇస్తానని చెప్తే ఆ టైం వస్తామండి. వచ్చి కూర్చొని పదకొండు అయిందా కూర్చొని పోయామండి. వీళ్ళు ఒంటి గంటకి ఇచ్చారంటే నేను మరి ఎన్ని ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
ఇచ్చారు అటెండనా మీరు చూసారా?
లేదు, చూస్తే
వీళ్ళకేమో పది గంటలకు ఇచ్చామని చెప్తున్నారు.
లేదండి,
అలా చెప్తున్నారు అంతే, ఎవరు చూడలేదు.
అది చూడలేదండి. ముందు ముందు శుక్రవారం వచ్చామండి, మధ్యలో మధ్యలో ఒకసారి వచ్చామండి, మళ్ళీ ఇవాళ మళ్ళీ వచ్చామండి.
ఒంటి గంటకి ఇచ్చారంటే కానీ ఇచ్చారో లేదో కూడా తెలియదండి.
ఎలా వచ్చి వత్తం పోవడం వత్తం పోవడమేనండి మా పరిస్థితి. ఇదే పలా.
అదేంటి ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర పూజ పెట్టుకొని అక్కడ ఎందుకు ఇస్తాను ఎవరు చెప్పారు?
ఇక్కడ వాళ్ళే చెప్తే అక్కడికి వెళ్ళాం సార్.
ఎక్కడ వాళ్ళు అంటే ఎవరు? అదే అధికారులా లేకపోతే పూజ పూజారి వారా లేకపోతే ఎవరు బయట ఎవరో ఈ టికెట్లు ఇచ్చేవాళ్ళ
కూర్చున్న అధికారులే సార్, పూజారి వారు కాదండి, అధికారులే. ఇక్కడ ఇక్కడ బ్యాండ్ అది బాగా ఇస్తారు కదా.
వాళ్ళు చెప్తున్నారు. మీరు మీరు గత సంవత్సరం వచ్చారు ఇక్కడికి, అప్పుడు అప్పుడు ఎక్కడ ఇచ్చారు టికెట్? ఈ సంవత్సరం ఇవ్వలేదు మీకు.
ఇవ్వలేదండి.
ఇక్కడ మొదలెట్టిన కానీ ఇక్కడే చేసుకుంటున్నామండి.
నిరుడు అయితేనండి ఎనిమిది గంటలకు వచ్చామండి. ఆ గేట్ ఉంది కదండి, అక్కడ నుంచోమన్నారండి. అక్కడ నుంచోమని లైన్ పెట్టి టోకెన్ ఇచ్చేసి వాళ్ళు ఎలా వెళ్ళిపోమన్నారండి. నిరుడు బాగుందండి. ఈ సంవత్సరం ఎలాగ ఉందండి మరి ఇక్కడ
అదే ఏదైనా రికమెండేషన్ ఉంటే కానీ టికెట్లు రావు అని
రావండి అదండి
అలాగ ఉందండి.
ఖచ్చితంగా చెప్తున్నారు వాళ్ళు.
అంతేనండి
సరే అమ్మ, కూడా ఎవరు మీకు సమాధానం కానీ చెప్పట్లేదు. ఏమైనా డబ్బులు అమ్ముతానని అంటున్నారా?
ఏం చెప్పలేదు.
ఇది నిన్న ఉదయం ఆరు గంటలకు వచ్చి, ఈరోజు వాళ్ళ ఉదయం ఆరు గంటలకు వచ్చి, గత సోమవారం కూడా వచ్చినా కానీ మీ పాసుల్లో మీకు అంటే రికమెండేషన్ ఉంటే కానీ పాసులు ఎవరికి ఎవరు అన్నమాట ఇక్కడ.
సార్. మా ఆవిడ టికెట్ కోసం పన్నెండున్నరకి వెళ్ళిపోయానండి. ఆక ఆకలి గురించి కానీ షుగర్ పేషెంట్నండి. ఒక రెస్పాన్సిబిలిటీ లేదండి ఒక ఈవో గారు కానీ.
ఇప్పుడు నిన్న నిన్న వచ్చారు, మరి ఇక్కడ అడుగుతుంటే నిన్న ఇచ్చామని అంటున్నారు వీళ్ళు.
నిన్న ఏడు గంటలకు వచ్చాను సార్. అయితే ఒంటి గంటకి ఇచ్చారండి సార్. నేను పన్నెండున్నర వరకు ఉన్నానండి, ఒంటి గంటకి ఇచ్చారండి.
ఉదయం ఆరు గంటలకు ఇవ్వలేని వాళ్ళు ఒంటి గంటకి ఇచ్చారని ఎవరు చెప్పారు మీకు? మీ మీరు చూడలేదు కదా, చెప్పారు అంతే.
వాళ్ళ వాళ్ళే చెప్పుకుంటామండి, నేను చూడలేదు సార్. వాళ్ళ వాళ్ళే చెప్పుకుంటే విన్నాము తప్పితే.
అంటే వీళ్ళకి ఏంటంటే మనిషికి ఒక మాట చెప్తున్నారు, అలాగే నమ్మించి పంపించేస్తున్నారు అంతే.
అంతేనండి, అంతేనండి, అంతేనండి. ఓ రెస్పాన్సిబిలిటీ లేదండి, లేదండి.
ఎవరో దీనికి ప్రత్యేకించి టైమింగ్ కానీ ఏమీ లేదు.
పోనీ పలానా టైంకి ఇస్తాము, ఆ టైంకి రండి, ఈవో గారు వస్తారో లేకపోతే దేవస్థానం చైర్మన్ గారు వస్తారో, వాళ్ళు వచ్చిన తర్వాత ఇస్తామండి అన్న రెస్పాన్సిబిలిటీ కూడా సమాధానం కూడా మాకు తెలియదండి.
ఇప్పుడు తిండి తిప్పలు లేకుండా ఇక్కడ పడిగాపులు కాదు, ఒక టికెట్ కూడా ఇవ్వట్లేదు, అంతేనా?
లేవు లేదండి. నిన్నటి నుంచే, నిన్న ఏడు గంటలకు వచ్చానండి, పన్నెండున్నర వరకు ఉన్నానండి. ఈ రోజు ఏడు గంటలకు వచ్చానండి. ఇప్పుడు టైం కూడా ఎంత అయిందో తెలియదండి. అలాగే కూర్చుని ఉంటున్నామండి, ఇస్తారు కదా అని.
నేను రేపు కార్యక్రమం ఉంది, రేపు వరలక్ష్మి వ్రతం అని చెప్పిన మూలనే మా ఆవిడ, నేను నాకు సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్, మా ఆవిడేమో సెవెంటీ ఇయర్స్ ఏజ్. ఆవిడ ఇలా ఇస్తున్నారంటే టికెట్ ఒకటి వెళ్తే ఏంటంటే వచ్చాం. ఈ వర్షమైనా కూడా వచ్చాం. నిన్న నిన్న నిన్ననేమో మా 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 ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు, రేపు ఇస్తారంటే వెళ్ళండి అన్నాను. వచ్చాం. వచ్చిన తర్వాత టికెట్లు లేవంట. అసలు ఎలిజిబిలిటీ ఎంత? వెయ్యి మందికి ఇస్తున్నారా, రెండు వేల మందికి ఇస్తున్నారా, ఐదు వందల మందికి ఇస్తున్నారా, వంద మందికి ఇస్తున్నారా? అది ఏమీ లేదు, సమాధానం ఎవరు లేదు.
కన్సర్న్ ఈవో లేరు, కన్సర్న్ ధర్మకర్త లేరు, కన్సర్న్ ఎవరు లేరు. దేవాలయంలో ఉన్న వాళ్ళు మాట్లాడరు. మాకు మాకు ఎలిజిబిలిటీ లేదంటే మాట్లాడడానికి హక్కు లేదంటున్నారు.
మీ మీరు ఎవరిని అడిగారు సార్? మీరు నిన్న నిన్న వచ్చారా? మీరు
నిన్న నేను రాలేదు.
ఈవేళ వచ్చారు.
మా ఫ్రెండ్ వచ్చి రేపు ఇస్తారు, రేపు ఇస్తారా టికెట్లు, రేపు వెళ్ళండి.
వచ్చారు. ఏమన్నారట? అంతేగాని సరైన సమాధానం కనీసం మీ మీ వయసు కూడా గౌరవం ఇవ్వట్లేదు ఇక్కడ.
సమాధానం ఏం లేదు. అసలు ఇక్కడ ఎవరిస్తారండి గౌరవం? ఎవరిస్తారండి? వయసు గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరండి. వయసు అవసరం లేదు. ఇందాక ఆవిడ అంటుంది కదా, మాకు వంద టికెట్లు ఇచ్చారని చెప్తుంది ఆవిడ.
ఆయన ఏమో ఐదు వందలు అంటున్నాడు, వీడు వంద అంటుంది. వీడు అందరూ దేవస్థానం తాలూకా తప్ప బయట వాడు కాదు వీడు.
బయట వాళ్ళు కాదు. The situation is happened in this temple.
మీరు సుమారు ఎన్ని టికెట్లు ఇచ్చారన్నారు? ఐదు వందల టికెట్లు ఇచ్చారా? ఐదు వందలు ఒక్కరు కూడా ఇవ్వలేదంటే చూడండి, పబ్లిక్ టాక్ చూడండి. అలా అలాగుంటారు పుచ్చుకున్నా అంటే బంధువులకి స్నేహితులకి తప్ప. మీరెవరమ్మా? మీరెవరు? మీరెవరు? ఇప్పుడు పైన వంద మంది ఉన్నారు సేవ చేసిన, ఒక్కటికి ఎంతమంది సీట్లు ఇస్తారు అమ్మా? నేను ఎన్ని గంటలకి ఇచ్చారు సార్? ఎన్ని టికెట్లు ఇచ్చారు అండి? మొత్తం ఎంత పూజ టికెట్లు ఎన్నండి? ఇదేంటండి మీరు ఆయన తర్వాత మీరే కదా, అంటే మీరు చెప్పడం నిరా ఇవ్వలేదా? ఎప్పుడు ఇస్తా అన్నారు మీకు? మూడు రోజుల నుంచి అడుగుతుంటే ఈ రోజు ఇస్తా అన్నారు.
నేను
మీకు ఎంతమంది టికెట్లు లేవో ఒకసారి చేతులు ఎత్తండి. ఎవరికి టికెట్లు లేవు. ఈ రోజు ఇస్తానని అన్నారు. కింద కూడా అలాగే అన్నారు, ఎవరికి టికెట్లు ఇచ్చేది లేదు, పెట్టేది లేదు. మరి మీరు దేవుడి సేవకు వచ్చారు, కనీసం మీకు కూడా టికెట్ లేదు అక్కడ, అంతేనమ్మా? సరేనమ్మా.
మూడు రోజులు బట్టి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు సార్ త్రీ డేస్.
అయినా కానీ మీకు టికెట్ దొరకలేదు.
లేదండి, నేను రోజు కూడా తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చి అమ్మ దర్శనం చేసుకుంటాను. అయినా ఇక్కడ అందరూ చూస్తారు కూడా, బ్యాంక్ వచ్చి కూడా వాళ్ళని అడిగిన అయిపోయాయి లేవండి అంటారు. మేము చేశాను కొన్ని అమ్మ ఇలాగంటే వెళ్ళమంటారు. అయినా వస్తున్నా సరే దానికి లేదండి. మరి ఎంత ఎలా వస్తామండి? నాకు వచ్చానంటే నాకు మధ్యాహ్నం ఉంటుందమ్మా ఇంటి దగ్గర.
అవునమ్మా, అవును.
మళ్ళీ చేసుకోవాలి ఇంక నుంచి మరి ఇలాంటి వాళ్ళు కూడా
కళ్ళు తీరి పడిపోయే వాళ్ళు కూడా ఉండి ఉంటారు ఇక్కడ నాకు తెలిసి, టికెట్ గురించి పడిగాపులు కాస్తూ.
అదే అండి, ఏదో చేసుకోవాలి దేవ కదండి బాబు.
నిన్న ఎవరో పడిపోయారట కదా కళ్ళు తిరిగి టికెట్ గురించి కాసి పడిగాపులు కాసి కాసి, అయినా కానీ పట్టించుకోవట్లేదు ఇక్కడ ఎవరో.
అంతే అండి, షుగర్ అదండి, ఇచ్చేసారని కొంతమంది అంటున్నారు, వెళ్ళిపోయారు ఇంకా లేవు అని కొంతమంది అంటున్నారు. మేము కంటితో చూడలేదు, ఇక్కడ చెప్తున్నారండి.
అదే అదే
మేము అలా కూర్చుంటున్నాం, ఇంకా వస్తారు ఇస్తారు ఎవరన్నా.
మాకంటే షుగర్ ఉండేది నాకు. నేను వచ్చానండి, నేను వెళ్ళిపోయాను. మళ్ళీ ఈ రోజు
వచ్చి కూర్చుని అండి, మళ్ళీ టాబ్లెట్ వేసుకుని టిఫిన్ తిని వచ్చిందండి. ఏడు గంటలకు వచ్చి వెళ్ళిందండి. నేనే కూర్చుంటాను వెళ్ళండి, టాబ్లెట్ వేసుకుని టిఫిన్ తిని మళ్ళీ
నేను ఎవరో కళ్ళు తిరిగి పడిపోయారట ఇక్కడ టికెట్లు.